Hello friends, welcome back to our channel. ఈరోజు దుబాయ్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ ఈరోజు దుబాయ్ మార్కెట్లో బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాము పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవగా, ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవగా, పది గ్రాముల తులం బంగారం ధర ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలుతుంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధర పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల నూట ముప్పై ఒక్క రూపాయకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, పది గ్రాముల తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలుతుంది. ఈరోజు దుబాయ్ మార్కెట్లో వెండి ధర ఒక కేజీ వెండి ధర రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందలకు ఈరోజు మార్కెట్లో సేలుతుంది.